This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఈరోజు మనం నాచారం ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్నాము. ఇక్కడ అద్భుతమైన పారిశ్రామిక ఉత్పత్తుల ఎక్స్పో జరుగుతుంది. ఎక్స్పోను మన హేమచంద్ర గారు నిర్వహిస్తున్నారు. వాళ్ళ కంపెనీ తరపున ఇంత అద్భుతమైన ఎక్స్పో నిర్వహించడం ఎంత గొప్పగా ఉంది, ఎక్స్పో వల్ల వ్యాపార అభివృద్ధి ఎట్లా జరుగుతుంది, పరిశ్రమల ఉత్పత్తి ప్రదర్శన ఎలా జరుగుతుంది అనేది పారిశ్రామిక ఎక్స్పో నిర్వాహకుడు హేమచంద్ర గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు హేమచందర్ అండి, ఈవెంట్స్ నైన్ డాట్ కామ్. మా ప్రయత్నం కొంచెం టైం తక్కువ ఉండడం వల్ల అరవై డెబ్బై స్టాల్సే వచ్చాయి. ఈ ఈ కాన్సెప్ట్ వెనక ఉన్న ఉద్దేశం ఏంటంటే, చిన్న చిన్న ఇండస్ట్రీస్, అవి నాచారంలో ఒక మూడు వందల ఇండస్ట్రీస్ ఉన్నాయి చిన్న చిన్నవి, అంటే వాళ్ళని టైనీ ఇండస్ట్రీస్ అంటాం. వాళ్ళను కూడా పెద్ద ప్లాట్ఫామ్స్కి వచ్చి వాళ్ళు కూడా బిజినెస్ ఇంప్రూవ్ చేద్దామని ఒక ఆలోచన. ఎందుకంటే పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు హైఫైలో ఎక్కడో హైటెక్స్లో ఎగ్జిబిషన్లో పెట్టుకొని వాళ్ళు డబ్బులు చేసుకోగలుగుతారు, డబ్బులు పెట్టగలుగుతారు. కానీ చిన్న వాళ్ళు ఎటు పోలేరు. సో వాళ్ళకు ఒక ప్లాట్ఫామ్ అంటూ ఎవరు క్రియేట్ చేయట్లా. సో అది చేద్దామని ఒక ఆలోచన. సో ఇట్లా ఇది ఇది స్టార్టింగ్. ఇది జైన్ గారు ఇందాక వాళ్ళు వచ్చి వెళ్ళారు కదా, వాళ్ళ ఉత్సాహం మాకు, వాళ్ళు ప్రోత్సాహంతోనే మేము ముందుకెళ్తున్నాం. కొంచెం వాళ్ళ సపోర్ట్ ఉంది. మాకు దొరికిన టైం ఒకటే నెల, ఒక నెలలోనే ఈ షో చేయగలిగాం. ఉప్పల్, నాచారం అండ్ మల్లాపూర్, ఎందుకంటే ఈ దగ్గర ఉన్న మూడు క్లస్టర్, ఇవన్నీ మూడు ఒక క్లస్టర్ లాగా. ఎందుకంటే మన ఇంకో ఉద్దేశం ఏంటంటే, మన పక్కన ఏ ఇండస్ట్రీ ఉందో మనకే తెలియదు. అది పెద్ద క్వశ్చన్. ఇందాక అన్నారు కదా వెంకన్న గారు, ఏంటంటే మన ఇండస్ట్రీ వాళ్ళు ఏమేమి తయారు చేస్తారో మనకే తెలియదు. సో అదొక సమ్మేళనం లాగా ఉంటుంది. మనం అంటే మనం మనం తెలుసుకుందాం ముందు మన ఇండస్ట్రీలో మనకు ప్రొడక్ట్స్ ఏం దొరుకుతాయి, వాళ్ళకు మనకు ఎలా సపోర్ట్ అవుతుంది, ఇంట్రా బిజినెస్ ఎలా అవుతుంది, ఇది మనం తెలుసుకుంటే మనం ఎక్కడికో రాణిగంజ్కో లేదా ఎక్కడికో బాల్నగర్ పోయి తెచ్చుకోవాల్సిన అవసరం ఉండదు మనకి. సో అదొక ఆలోచనతో ఈ ఎక్స్పో స్టార్ట్ చేసాం. బాగానే ఉంది, చాలా తక్కువ స్టాల్ వచ్చినాయి, పర్లేదు. Will do more and more in near future. Company పేరు ఈవెంట్స్ నైన్ డాట్ కామ్. ఈ మామూలుగా ఎక్స్పోలలో రేట్లు చాలా ఉంటాయి. ఎక్స్పోలో స్టాల్ పెట్టాలంటే నలభై వేలు, యాభై వేలు, డెబ్బై వేలు అలా ఉంటాయి. మేము అంత డబ్బు పెట్టకుండా చాలా తక్కువ రేట్లో, ఎందుకంటే అందరూ పార్టిసిపేట్ కావాలని ఒక ఆలోచన. ఇది కమర్షియల్ యాక్టివిటీనే, కానీ మొత్తం కమర్షియల్ కాదు, ఇది సోషియో కమర్షియల్ యాక్టివిటీ. ఇందులో సోషల్ జస్టిస్ కూడా చేయాలి అని చాలా తక్కువ ప్రైస్ పెట్టాం. ఒక టేబుల్ స్పేస్ ఐదు వేలకు ఇస్తున్నా అంటే ఆ టేబుల్ స్పేస్లో చిన్న వ్యాపారవేత్త కూడా అలాంటి ప్రొడక్ట్స్ పెట్టుకొని వాడు ప్రమోట్ చేసుకునే అవకాశం కల్పిస్తున్నాం. అదే పెద్ద పెద్ద షోలలో అవి ఉండదు. అంటే వాళ్ళు కూడా పైకి రావాలని ఒక ఆలోచన. సో అందరూ చిన్న చిన్న వాళ్ళు బయటకు వస్తే ఇంకా కొంచెం పెద్ద ప్లాట్ఫామ్కి వెళ్ళొచ్చు వాళ్ళు. సో ఒక సదుద్దేశంతో ఇది స్టార్ట్ చేసాం. ఇది వచ్చినందుకు చాలా ధన్యవాదాలు, చాలా thanks. వాళ్ళు పిలవగానే వచ్చారు. సార్ ప్రతి మూడు నెలలకు ప్రతి నాలుగు నెలలకు ఒక షో చేద్దాం నా ప్లాన్ ఉంది. అది ఇంకా మేము ఒక ప్రోగ్రామ్ అంటూ తయారు చేయలేదు. ఈ షో అయిన తర్వాత దాని గురించి ఆచరణ పెడదాం. ఇదా ఇలాంటి షోనే జీడిమెట్ల, ఇలాంటి షోనే పాశమైలారం, ఇలాంటి షోనే కాటేదార్. అంటే ఈ షో క్లస్టర్ షో అనేది ఆ క్లస్టర్కి సంబంధించి వాళ్ళని పెంచుదామని ఒక ఆలోచన. ఇప్పుడు ఎందుకంటే ఇక్కడి నుంచి నేను కాటేదాన్ పోయి ఎగ్జిబిషన్లో స్టాల్ చూడను నేను, కానీ అక్కడ వాళ్ళకి అక్కడికే ఏ ఏ పాయింట్ వాళ్ళకి ఆ పాయింట్ వాళ్ళకే పెట్టి చేద్దామని ఒక ఆలోచన. సో అది దానికి ఇంకా కార్యాచరణలో రాలేదు, అది చేస్తాం ముందు. ఎక్స్పో అంటే వాళ్ళకి వాళ్ళకు బిజినెస్ కావాలి sir, end of the day వాళ్ళకి బిజినెస్ కావాలి, తక్కువలో కావాలి అందరికీ. అది ఏంటంటే తక్కువ ఖర్చులో ఎక్కువ లాభాలు రావాలని ఆలోచన. మంచి దాన్ని నేను క్రియేట్ చేసాం. ఇప్పుడు మాకు ఉన్నది ఏంటంటే ఇప్పుడు ఈ అవకాశాన్ని ఈ నాచారం, మల్లాపూర్, చెల్లి చెంగి చెంగిచెర్ల వీళ్ళందరూ పారిశ్రామికవేత్తలు, ఆ ఫ్యాక్టరీ ఓనర్స్ వచ్చి చూసుకుంటే వీళ్ళకి బిజినెస్ వస్తే మాకు ఆనందం.